నీలకంఠాపురం నుంచి బయలుదేరి ఈరోజు ఇరవై ఎనిమిది, రేపు ఇరవై తొమ్మిది, ఎల్లుండి ముప్పైవ తేదీ మహాత్మా గాంధీ గారు హత్య గావించబడినటువంటి రోజున హిందూపురానికి పాదయాత్ర ద్వారా మహాత్మా గాంధీ గారి సందేశాన్ని ఈనాటి విద్యార్థులకు, యువతకు, ఇంకా మహాత్మా గాంధీ ఆశించినటువంటి రీతిలో సాంఘికంగా, రాజకీయంగా, ఆర్థికంగా వెనుకబడినటువంటి వారికి అతని సందేశాన్ని తీసుకెళ్ళడం, అన్ని పార్టీలో కూడా ఒక మేల్కొల్పు. ఏమంటే అందరికీ బాధ్యత ఉంది. మహాత్మా గాంధీ గారి సిద్ధాంతాలతో దయచేసి ఎవరూ రాజీ పడవద్దు. ఎవరైనా మహాత్మా గాంధీ గురించి కించపరిచేటువంటి ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకోండి. మనందరి బాధ్యత. రాజకీయాల్లో, పార్టీల్లో మనకు భిన్నమైన అభిప్రాయ భేదాలు ఉండవచ్చు, తప్పులేదు. ప్రజాస్వామ్యానికి అది చాలా అవసరం. సైద్ధాంతిక విభేదాలు ఉండడం చాలా అవసరం. కానీ మహాత్మా గాంధీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చే ముందు చేసినటువంటి ప్రయత్నాలు ఎవరి తరం అవుతుంది? ఈరోజు ప్రజాస్వామ్యం స్వాతంత్రం వస్తుందో లేదో తెలియదు, కానీ అటువంటి పరిస్థితుల్లో ఈ దేశంలో అందరూ సమానులు కావాలి అనేటువంటి ఒక స్ట్రాంగ్ బునాది వేసినారే, దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం. ఐదవ తరం ఈరోజు స్కూలుకు పోతా ఉన్నారు, కాలేజీలకు పోతా ఉన్నారు. మహాత్మా గాంధీ గారి తర్వాత ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది. కొంతమంది ఆకతాయిలు మహాత్మా గాంధీ గారి మీద చాలా అసహ్యకరంగా కామెంట్ చేస్తూ ఉన్నారు. దాన్ని నిలువరించాల్సినటువంటి బాధ్యత అందరిది ఉంది. అదో పక్క బాధ, మరో పక్క పన్నెండు కోట్ల కుటుంబాలు ఈ భారతదేశంలో ఈరోజు ఉపాధి పొందుతూ ఉంటే గౌరవంగా వాళ్ళు పని చేస్తూ, భిక్ష అడగడం లేదు, పని చేస్తూ కష్టపడి చెమటొచ్చి పని చేసి నాలుగు రూపాయలు సంపాదించుకొని ఐదు వేళ్ళు మూడు పూటలు నోట్లో పోయేటువంటి ప్రయత్నాలు సజావుగా జరుగుతూ ఉంటే మహాత్ముని పేరు తీయడం, లేకపోతే మన్రేగాను తూట్లు పొడిచేటువంటి ప్రయత్నం కూడా బాధ కలిగించేటువంటిది. అలానే బాధ్యత అలాంటి వానికి.